మన ప్రభుత్వంలో మనకి పడని వాళ్ళకి, లేదు మనం ఇచ్చిన వాళ్ళు మనకే కప్పం కట్టకపోయినా, మనం చెప్పినట్టు ఆడకపోయినా, మనం నడుచుకున్నట్లు అంటే మనం ఆశించినట్లు నడుచుకోకపోయినా వాళ్ళ మీద మన కథనాల్లో మన వాటిలోనే కథనాలు వస్తాయి. ఇది తెలంగాణ ప్రభుత్వాల్లో జరుగుతాయి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాల్లో జరుగుతాయి. అంటే మన పార్టీలో వాళ్ళనే మనమే కావాలని బయటికి నెట్టేయాలి అంటే అదొక ప్లాన్. నేను పెరోలుకి సంబంధించి శ్రీకాంత్ అనేవాడి పెరోలుకి సంబంధించినటువంటి మొదటి వీడియోలోనే చెప్పా, దీని వెనక ఇంకొకటి ఉంది, సంథింగ్ is there, బయటకు కనపడుతున్నదే కాదు, కనపడని లక్ష్యం ఇంకొకటి ఉన్నది అని. ఆ లక్ష్యానికి చాలా దగ్గరగా వచ్చారు ఈ వ్యవహారాన్ని బయటికి తీసుకురావడం ద్వారా, చాలా దగ్గరగా వచ్చారు. పెరోల్ వ్యవహారం అంతా ఒక శాఖ దగ్గర ఉంటుంది, ఆ శాఖకు సంబంధించిన మంత్రిని టార్గెట్ చేశారు అనేది నేను నా మొదటి ఫస్ట్ ఇది పెరోలుకు సంబంధించిన వీడియోలో మొదటే చెప్పాను. సో ఇప్పుడు అటు ఇటు తిరిగిన ఈ పరిణామాలన్నీ గమనించిన తర్వాత ఎవరైనా సరే ఎవరిని బాధ్యులుగా చేస్తారు, ఏ పార్టీ వాళ్ళైనా అసలు ఇదంతా వాళ్ళు కదా చూసేది అని ఒక వ్యక్తిని అంటారు. ఆ వ్యక్తి ఎవరు? రైట్. ఇప్పుడు అనగనగనగనగనగనగనగా తిరుమల తిరుపతికి వెళుతూ తిరుపతిలో మాట్లాడితే ఫంక్షన్లు భేటీలు అంటూ తెగ ఎంజాయ్ చేస్తున్నాడు అంటూ ఒక వ్యక్తి మీద, ఒక మంత్రి మీద ఆరోపణలు చేస్తున్నారు కదా. అదే శాఖకు సంబంధించి ఆయన బేషుగ్గా చేస్తున్నాడా అంటే పనితీరు విషయంలో కూడా 45 రోజులు 49 రోజులు తీసుకుంటున్నారు అని అన్నారు. ఆ తర్వాత ఇప్పుడు తగ్గిపోయింది. ఇప్పుడు రెవెన్యూ శాఖ చాలా ఫాస్ట్గా చేస్తుంది పని అని కితాబులు వస్తున్నాయి. ఫాస్ట్గా చేస్తే 70,000 ఫిర్యాదులు ఎలా ఉంటాయి? ఓకే, అది కూడా వదిలేద్దాం. ఆ సమయంలోనే తెలంగాణ ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒక 10 నెలల క్రితం, బాబు మీ వాడి దుకాణం ఆంధ్రప్రదేశ్లో తెరుచుకోమనండి, ఇక్కడొద్దు అని ఖరాఖండిగా చెప్పారంటే ఎవరా మంత్రి? అదే మంత్రి ఇప్పుడు మా వల్ల కావటం లేదు, ఇక్కడికి వస్తాడు ఆ చండాలం చూడలేకపోతున్నామని TDP కి సంబంధించిన వాళ్ళు TDP కి సంబంధించిన మీడియాలో కావాలని చెప్తుంటే దాన్ని వారించకుండా, అడ్డు పెట్టకుండా, ఆధారం కూడా అడగకుండా న్యూస్ ప్రజెంటర్లు ముసిముసి నవ్వులు ఎందుకు నవ్వుతున్నారు? టార్గెటెడ్. ఖచ్చితంగా నేను ఆగస్టు 6న నుంచి 10 లోపు ఇద్దరు ముగ్గురు మంత్రుల పదవులు ఊడతాయి, కొత్తగా తీసుకుంటారు కొంతమందిని అని చెప్పాం. అది జరగలేదు, అంచనా తప్పైంది. బట్ ఉద్వాసన మాత్రం తొందరలోనే జరగబోతోంది.
దానికి ముందు మనం ఏం చేయాలి? ఒక సుత్తె తెలుగు నానుడు ఒకటి ఉందిగా, కుక్కను కొట్టాలంటే ముందు అది పిచ్చి కుక్కనే ముద్ర వేయాలి, ఆ తర్వాత దాన్ని రాళ్ళేసి కొట్టాలని. ఇలా ఒక టార్గెటెడ్గా, అదేంటి వాళ్ళ పార్టీలో వాళ్ళే ఎందుకు అట్లా బ్లేమ్ చేసుకుంటారు అంటే అదే తెలివితేటలు. ఇతర పార్టీల్లో అయితే అమాయకంగా 2.5 ఏళ్ళు వీళ్ళు మంత్రులు, తర్వాత 2.5 ఏళ్ళు వాళ్ళు మంత్రులు అని ఎర్రిపప్పలాగా తీసేస్తారు. కానీ ఇక్కడ అలా చేయరు. చాలా తెలివిగా పనితీరు అంటారు, ఇంకో పేరు చెబుతారు, వాళ్ళను ఊష్టి చేస్తారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళని తీసుకొచ్చి పెట్టేస్తారు. దీనికి ముందు ఏం చేస్తారు, మీకు మంచి సముచిత స్థానం కల్పించాము అని చెప్తారు. సముచిత స్థానం కాస్త ఆ తర్వాత లాగి పెడతంటారు. తన్నిన తర్వాత ఇంకో గొప్ప వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెడతారు. మనం చెప్పినట్టు ఉండే వాళ్ళ మీదే కంప్లైంట్లు ఉండవు. మనము చెప్పినట్లు మన పాలసీకి వ్యతిరేకంగా నడిచే ఎమ్మెల్యేల మీద ఆరోపణలు వస్తాయి, సొంత పార్టీ నుంచే కథనాలు వస్తాయి. ఇదంతా గ్రిప్పులో పెట్టుకునే భాగం. అందుకనే ప్రస్తుతం కూటమి పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద నెగటివ్ కథనాలు వస్తున్నాయి అంటే దానికి ఆద్యం పోసేది సొంత పార్టీ వాళ్లే 90%. కావాలంటే చూసుకోండి. ఇలా ఇద్దరు ముగ్గురు మంత్రుల్ని టార్గెట్ చేశారు అంటే ఆశ్చర్యం వేస్తుంది. రాబోయే రోజుల్లో ఇంకా ఎమ్మెల్యేల సంఖ్యనే పెంచుతారు. ఇదంతా ఒక ప్రక్రియ, మోడస్ ఆపరాండి. ముందు అసంతృప్తి వ్యక్తం చేస్తారు, క్లాసులు పీకిస్తారు, ట్రస్ట్ భవన్లకి పార్టీ ఆఫీసులు పిలిపించేసి, ఆ తర్వాత ప్రెస్ మీట్లలో విజృంభించండి అంటారు. వీళ్ళ పెర్ఫార్మెన్స్ అంతా కూడా ప్రతిపక్షం పార్టీ తాలూకు వ్యక్తుల మీద విమర్శలు చేయడం మీదే ఉంటుంది. అది ఎంత ఘాటుగా ఉంటే వీళ్ళ పెర్ఫార్మెన్స్ లెవెల్స్ అంత పైకి లేస్తాయి. లేదనుకోండి పెర్ఫార్మెన్స్ లెవెల్స్ జీరో ఉంటాయి. అట్ the same time కాస్త కుస్త పనులు చేసినట్లు మళ్ళీ వాళ్ళ మీద ఏ ఇది రాకుండా వీళ్ళ పెర్ఫార్మెన్స్ లెవెల్స్ పనితీరు, ఎమ్మెల్యేల పనితీరు విషయంలో సూపర్గా ఉంది, మనం వీళ్ళని ఆదర్శంగా తీసుకోవాలని ఫీలర్లు కూడా పంపిస్తూ ఉంటారు. కానీ పార్టీలో ప్రాధాన్యత ఉండదు. వీళ్ళు చెప్పే మాటలు ఎవరూ పనిచేయరు. ఇది అన్ని పార్టీలో ఉంటుంది. వీళ్ళ పనులు ఎవరు ప్రభుత్వంలో చేయరు. విషయం అర్థం కాక అన్నా ఏంటన్నా ఇదేంటన్నా అదేంటన్నా అని మంత్రుల దగ్గర తిరుగుతూ ఉంటారు. వాళ్ళు కీలకమైన విషయాన్ని వీళ్ళ చెవిన ఎప్పుడూ పడేయరు. ప్రమాదం ముంచుకొచ్చిన సమయంలో చెప్తారు అసలు విషయం, ఇది నువ్వు చేసిన తప్పు అని. సింపుల్. ఇంకా ఎగ్జాంపుల్, మీడియా ఛానల్స్లో అంటే శాటిలైట్ గొట్టాలలో కొన్ని ఛానల్స్ కూటమి ప్రభుత్వం తాలూకు కరుణా కటాక్ష వీక్షణాల కోసం నానా అవస్థలు పడుతున్నాయి, నానా అవస్థలు. కానీ వాళ్ళకి కిటుకు అర్థం అవ్వట్ల.
ఎందుకు ఎంత భజన చేసినా మమ్మల్ని పట్టించుకోవటం లేదు, మాకు ఇంటర్వ్యూలు ఇవ్వడం లేదు, ఇంటర్వ్యూల సంగతి వదిలిపెట్టండి, కనీసం మమ్మల్ని గేటు దాటి కూడా లోపలికి రానివ్వడం లేదు అని తలకాయల బద్దలు కొట్టుకుంటూ ఉంటారు. ఎప్పటికప్పుడు టచ్లో ఉంటారు సీఎంఓలతో, సీఎంఓ ఆఫీస్ వాళ్ళతో. ఏంటి ఈ స్టోరీ ఎలా వేయాలా, అలా వేయాలా, ఎలా చేద్దాం, మేము చూసారా ఈరోజు మేము ఇన్ని స్టోరీలు నొక్కి పెట్టాం, వెయ్యకుండా నెగిటివ్ పాజిటివే వేస్తున్నాం అంటారు. వీళ్ళ జన్మలో వీళ్ళు అసలు కీలకం పట్టుకోలేరు. విషయం ఏమిటయ్యా అంటే, ప్రభుత్వం తాలూకు పథకాలను కీర్తించడం అనేది పై పై మెరుగు. ప్రభుత్వాధినేతగా రాబోయే వారసుండి కీర్తించాలి. ఆ కీర్తించడంలో చాలా చాకచక్యం చూపించిన ఛానల్స్కి బ్రహ్మాండం భజగోవిందం రూపంలో సూపర్గా వస్తూ ఉంటాయి యాడ్స్. కావాలంటే మీరు సోషల్ మీడియాలో గమనించండి, వీళ్ళు ప్రభుత్వం తాలూకు పత్రికలు ఛానళ్ళుగా పేరుపడిన వాటికన్నా కూడా ఎక్కువ భజన చేస్తున్నాయి అనుకున్నవి కూడా ఒక్క ప్రభుత్వ ప్రకటన కూడా ఉండదు వాళ్ళకి. ఏ రోజుకి అర్థం కాదు. అదే ముఖ్య నేత గారి కుమారుణ్ణి గనక చక్కగా ఎలివేట్ చేయగలిగితే ఆయన చేస్తున్న పథకాలని, ఆయన ఆలోచనల్ని, ఆయన విజన్ని ఒక బ్రాండ్ లాగా తీసుకెళ్ళగలిగితే వెంటనే వారు అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది. ఈ కీలకం తెలియక నానా అవస్థలు పడుతున్నారు. ఇలానే ఈ ప్రభుత్వం తాలూకు పథకాలను విమర్శించే ఛానల్స్ కూడా ఎందుకు ఇవి వాటిని మించి విమర్శించేస్తున్నారు అని అనుమానం ఉంటుంది కొంతమందికి. ఎందుకు అంటే సేమ్ ఇదే రికగ్నైజేషన్. మీరు మాతో సఖ్యతగా ఉంటే మేము మా విమర్శల తీవ్రతను తగ్గిస్తామని. మొదటిది జరగాలంటే అది, రెండోది జరగాలంటే ఇంకో మార్గం ఉంది. దాని గురించి వేరే వీడియోలో చెప్పుకుందాం. బాయ్.